అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అండి. ఈరోజైతే రథసప్తమి శుభాకాంక్షలు అండి అందరికీ. నేనైతే ఈరోజు ఏం వీడియో చేస్తున్నా అంటే బెల్లం పాయసం చేస్తున్నానండి. చాలా శుభ్రంగా ఉంటుంది. సగ్గు బియ్యము, మనకి బెల్లం పాయసానికి కావాల్సిన పదార్థాలండి: సగ్గు బియ్యము, సేమియా, జీడిపప్పు, బెల్లము, పాలండి. పాలు ముందుగా కాస్తున్నాను స్టవ్ వెలిగించి. నేనైతే సగ్గుబియ్యం ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. సేమియా కూడా ఒక చిన్న కప్పే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలో చూద్దామండి. పాలైతే బాగా కాగబెట్టుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. ముందుగానే మనం గిన్నెలో పాలు బాగా మరగబెట్టుకోవాలి. అందుకే నేను ముందుగా స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు సిమ్లో పెట్టి కాగుతా ఉంటే మనం ఈ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టానండి. కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పులు వేగించుకుందాము. మాడిపోకుండా దోరగా వేగించుకుందామండి. పాలు చూడండి ఎలా మరుగుతున్నాయో. బాగా మరగబెట్టుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది మనకి. చూడండి, ఇలా వేపుకోవాలి జీడిపప్పు దోరగా. జీడిపప్పు వేగిపోయింది, నేను తీసేస్తున్నాను. ఈ గిన్నెలోనే సగ్గుబియ్యం కూడా వేసి వేగించుకుందామండి. సగ్గుబియ్యం పచ్చి ఉడకబెట్టుకుంటే బాగోదండి. ఇప్పుడు నేతిలో వేగించుకుందాం సగ్గుబియ్యం కూడా. త్వరగా ఉడికిపోద్ది, టేస్ట్ ఉంటుందండి. చూడండి ఎలా బాగా ఉబ్బుతున్నాయో సగ్గుబియ్యం, అందుకే త్వరగా ఉడికిపోతాయి. చూడండి కనిపిస్తున్నాయి కదా. అలా ఉబ్బేదాకా వేగించుకోవాలండి, తొందరగానే వేగిపోతాయి. చూడండి సగ్గుబియ్యం అంతా తెల్లగా మారిపోతున్నాయి కదా. మరి మాడబెట్టుకోకండి, ఇటు వేగితే చాలు. చూడండి ఎలా వచ్చాయో, తెల్లగా వచ్చేసాయి కదా వేగి. ఇప్పుడు సేమియా కూడా వేసి వేగించుకుందాం దాంట్లోనే. కొంచెం సేమియా కూడా ఎర్రగా వచ్చిందాక వేగించుకుందామండి. చూడండి సేమియా కూడా వేగిపోవచ్చింది. సేమియా కూడా కొంచెం ఎర్రగా వచ్చేలాగా, ఆరెంజ్ కలర్ వచ్చేలాగా వేగించుకోవాలండి, మరి మాడిపోకుండా. అప్పుడే బాగా టేస్ట్ వస్తుంది. కనిపిస్తుంది కదా ఎర్రగా వేగి, అంతేనండి చాలు. సేమియా సగ్గుబియ్యము చూడండి దగ్గరికి ఎలా వేగాయో అలా వేగించుకోవాలి. ఇప్పుడు ఇవి చూడండి మరుగుతున్న పాలు చల్లారని పోయకూడదండి, అందుకే వేడి వేడిగా ఉన్నప్పుడే మనం పాలు దాంట్లో పోసుకోవాలి. ఇప్పుడు పాలు పోస్తున్నాను.
పాలు పోసి బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు సేమియా సగ్గుబియ్యం బాగా ఉడకాలి. ఇవన్నీ బాగా ఉడికించుకోవాలండి. కొంచెం ఎక్కువ టైం పట్టదు, త్వరగా ఉడికిపోద్ది. ఈ పాయసం చాలా ఈజీగా అయిపోద్దండి, అంత శ్రమ ఉండదు. టేస్ట్ మాత్రం శుభ్రంగా ఉంటుంది బెల్లం పాయసము. ఇదిగోండి ఇప్పుడే ఉడుకుతుంది, చాలా ఈజీగా అయిపోద్ది. ఎందుకంటే మనం సేమియా సగ్గుబియ్యము వేగించుకున్నాం కండి నేతిలో, అందుకే త్వరగా అయిపోద్ది. చాలామంది తెలియక సగ్గుబియ్యం అలాగే ఉడకబెడతారు, చాలా లేట్ అవుతుంది. టేస్ట్ కూడా దానికి దీనికి తేడా ఉంటుందండి. దీంట్లో చన్నీళ్ళు అయితే పోసుకోకూడదండి, చల్ల పాలు పోయకూడదు. మీకు పాలు తక్కువ అనిపించినప్పుడు వేడి వాటర్ కొంచెం కలిపైనా వేసుకోవచ్చు, వేడి పాలైనా పోసుకోవాలండి. చల్లగా ఉండే పోస్తే టేస్ట్ బాగోదండి, వేడిగా ఉన్నప్పుడే పోయాలి. నేను చక్కెర పాయసం కూడా పెట్టినానండి వీడియోలో, వాటిలో కూడా చెప్పున్నాను నేను వేడి పాలే పోయాలని. చూడండి ఎంత ఈజీగా సగ్గుబియ్యం ఉడికిపోయాయో. మనకి మామూలుగా అయితే అట్ట ఉడకవు కదా. సేమియా అయితే ప్రతి ఒక్కరు ఏగిస్తారండి, సగ్గుబియ్యం ఎవరు ఏగిచ్చరు, నాకు తెలిసి ఏగిచ్చరు. అందుకే నేను చెప్పానండి, మరి మరి ఏమనుకోకండి. సగ్గుబియ్యం కూడా ఉడికిపో వచ్చేసినాయి. మనకి కొంచెము ఈ బెల్లం పాయసం కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుందండి. అందుకని మనం పాలు కొంచెం వాటర్ అయినా వేసి బాగా కాసుకొని పోసుకుంటేనే ఇది ఎంత పీలుస్తుందండి. సగ్గుబియ్యం సేమియా పీలుస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి, మనం పలసగా కావాలి కాబట్టి. పలసగా ఉంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి, గట్టిగా ఉంటే బాగోదు. తక్కువ పాలు పోస్తే ఈ సేమియా సగ్గుబియ్యం పీల్చేసి గట్టిగా ఆటోమేటిక్గా అదే అయిపోతుందండి. అది ఉడకాలి కదా, అందుకని మనం ఎక్కువగానే పాలల్లో ఎక్కువ నీళ్ళైనా పోసి బాగా కాసుకొని పోసుకోవాలండి. పాయసం అయితే అయిపోయిందండి. చూడండి చాలా వరకు ఉడికిపోయింది, చాలా ఈజీగా అయిపోద్ది. మనం ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. నేనైతే దీంట్లో బెల్లం, జీడిపప్పు, యాలకుల పొడి వేయలేదండి. ఎందుకంటే ఈ పాయసానికి మనం వేడి మీద బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయండి. ఈ గోరువెచ్చగా వచ్చిన తర్వాత బెల్లం వేసుకోవాలి. పొంగల్కి వాటికి పాలు ఇరిగిపోవు, కానీ దీనికి మాత్రం ఖచ్చితంగా పాలు ఇరిగిపోతాయి. అందుకని వేయలేదు నేను. కాసేపు దాన్ని వేసి జీడిపప్పు యాలకుల పొడి వేస్తాండి. ఇది గోరువెచ్చగా వచ్చిన తర్వాత పాయసం కొంచెం గోరువెచ్చగా వచ్చిన తర్వాత మనం బెల్లం కలుపుకుందామని చెప్పాను కదండి. ఇప్పుడైతే గోరువెచ్చగా వచ్చింది. ఇప్పుడు బెల్లం వేసుకుందామండి. మనకి ఎంత స్వీట్ కావాలో మీరు చూసి వేసుకోండి, ఇంత అని లేదు, మనకు స్వీట్కి తగ్గట్టు వేసుకోవాలి.
నేనైతే ఒక గడ్డ కొంచెం వేసానండి. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తింటారు, అందుకే స్వీట్ బాగా బెల్లం బాగా తింటారు కాబట్టి కొంచెం బెల్లం ఎక్కువ వేసాను. ఇది కొంచెం కరగనిద్దాము. ఇది మరి చల్లగా ఏం లేదండి, గోరువెచ్చగా ఉంది. బెల్లం కరిగిపోద్ది. చల్లగా ఉంటే బెల్లం ఎలా కరగద్ది అనుకోబాకండి, గోరువెచ్చగా ఉంది ఇది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. కలర్ కూడా చూడండి మారిపోయింది. తీపి కూడా సరిపోయిందండి. ఇంకొంచెం చిన్న సైజు ఉన్నాయి, అవి కూడా కరిగిపోతాయి. ఇప్పుడు మనం యాలకుల పొడి వేసుకున్నామండి. యాలకుల పొడి బెల్లానికి భలే స్మెల్ వస్తుందండి. చూడండి కలర్ కూడా ఎలా వచ్చిందో. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీ పిల్లలకు చేసి పెట్టండి. జీడిపప్పులు వేసుకుందామండి. ఇదిగోండి పాయసం రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం కప్పులో పోసుకొని చూద్దామండి. అంతేనండి, మనం బెల్లం సగ్గుబియ్యం పాయసము చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.